Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు Padamati Sandhyaragam serial చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే, అక్కడ అంటే ఇప్పుడు ఇంట్లోన పనులకైతే అస్మిత మరియు రామలక్ష్మి ఇద్దరు పనులు షేర్ చేసుకోవాలి అని అనేసరికి సరేలే అనేసి ఇక వాళ్ళ అత్తయ్యని ఏదోలా ఒప్పించేసి పనులతో పాటు గేమ్ కూడా ఆడొచ్చు అనేసి ఆవిడతో నుంచి అనేలా చేసిందనమాట అస్మిత. కాకపోతే అస్మిత చేసిండే ప్లాన్కి రామలక్ష్మి బలి అవ్వకుండా రామలక్ష్మి తెలివితేటలతో అక్కడి నుంచి పారైపోయిందనమాట. అంటే ఇది ఇలా ఉండగా ఇక్కడ పెళ్లి పనులు చేస్తూ ఉంటే ఇక్కడ కిషోర్ గారికి మత్తు మందు తాగించేశారు కాబట్టి ఆయన అయితే పడుకొని ఉండిపోయారనమాట. ఇక్కడ రామలక్ష్మికి శౌర్యకి తెలుసున్నా కూడా ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోవాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే రామలక్ష్మిని ఆద్యని వదిలేసి శ్రీనును వదిలేసి ఆద్య ఇద్దరు ఉండలేకపోతున్నారు కాబట్టి ఈ వీళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉన్నారనమాట. కాకపోతే ఇక్కడ తాలిబొట్టులు రెడీ అయ్యేసి వచ్చేసి తాళి కట్టడానికి రెడీ అయిపోయాడనమాట శ్రీను. కాకపోతే అక్కడ ఆద్య మరియు శ్రీను పెళ్లిపీటల మీద కూర్చుని ఉంటే రఘురామ్ వాళ్ళ తమ్ముడైతే ఏమన్నాడంటే, అన్నయ్య మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీరే ఫస్ట్ ఆశీర్వాదం చేయండి, మంచి జరుగుతుంది అని అంటే, అప్పుడే రఘురామ్ అయితే వద్దు వద్దు, నాకన్నా ఇప్పుడు ఈ పెళ్ళికి శ్రీనుని అర్థం చేసుకొని పెళ్ళికి సరే అని ఇద్దరికి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు కాబట్టి కిషోర్ గారే గొప్పవాళ్ళు కాబట్టి ఫస్ట్ కిషోర్ గారి ఆశీర్వాదం తీసుకోండి శ్రీను ఆద్య అనేసరికి ఆ శ్రీను అయితే ఆశ్చర్యపోయాడనమాట. ఎందుకంటే రిమెంబర్ చేసుకుంటాడనమాట. అక్కడ కిషోర్ గారికి మత్తుమందు తాగించి పడుకోబెట్టారు. ఇప్పుడు మావ వెళ్ళి చూస్తే దొరికిపోతానేమో అని భయపడుతూ ఉన్నాడనమాట. అప్పుడే రఘురామ్ గారు అయితే నేను వెళ్ళి తీసుకొస్తాను ఉండండి అని అంటూ ఉంటే, అప్పుడే శ్రీను వాళ్ళ నాన్న అయితే వద్దు బావగారు నేను వెళ్ళి తీసుకొస్తాను, ఎందుకంటే అక్కడ బావగారు మీరు బావగారిని మీరు తీసుకొని రావడం బాగుండదు, నేనే వెళ్ళి దగ్గరుండి మరీ తీసుకొస్తాను అనేసి అక్కడి నుంచి శ్రీను వాళ్ళ నాన్నగారు అయితే వెళ్ళిపోయారనమాట. కాకపోతే ఇక్కడ రామలక్ష్మి శౌర్య అయితే చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారనమాట. ఇప్పుడే అక్కడ శ్రీను అయితే అంటే కిషోర్ గారు ఇప్పుడే లేవరు కాబట్టి ముహూర్తానికి టైం అయిపోతుంది, తొందరగా నేను తాళి కట్టేస్తే ఏ ఇబ్బంది ఉండదని శ్రీను అనుకుంటూ ఉండి తాళి అయితే తీసుకొని ఆద్య మెడలో కట్టబోయాడనమాట. ఆద్య అయితే శ్రీను వద్దు ఉండు, నాన్న వచ్చేస్తారు, నాన్న రాగానే నువ్వు తాళి కట్టేద్దువు అని ఆద్య అయితే అక్కడితో ఆపేస్తుందనమాట. అంటే శ్రీను వాళ్ళ నాన్న ఆ కిషోర్ గారిని అక్కడ పెళ్లి పీటల దగ్గరికి తీసుకొని రాగలడా లేదా, మరి శ్రీను ఆద్యల పెళ్లి జరగబోతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you.